Hello all, welcome to Rani Amma Kitchen. అందరికీ నమస్కారం. ఈరోజు మన రాణి అమ్మ ఛానల్లో పూల్ మఖని డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. The main ingredient phool makhani. Magnesium, fibre, nutrients, proteins చాలా ఎక్కువ ఉంటాయి. మన స్కిన్ టెక్స్చర్కి చాలా బెనిఫిట్. ఈ లడ్డు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. డయాబెటీస్ వాళ్ళకు కూడా చాలా మంచిది. బ్లడ్ షుగర్ లెవెల్స్ రెడ్యూస్ చేస్తుంది. పూల్ మఖని డ్రై ఫ్రూట్ లడ్డుకు కావాల్సిన ingredients: phool makhani two fifty grams, బాదం టూ ఫిఫ్టీ గ్రామ్స్, కాజు టూ ఫిఫ్టీ గ్రామ్స్, కిస్మిస్ two fifty grams, walnuts two fifty grams, అంజీర్ hundred grams, brown dry ఖర్జూర్ two fifty grams, తాటి బెల్లం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ముందుగా ఖర్జూర్ సీడ్స్ని తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత తాటి బెల్లం తురుముకోవాలి. ఇలా మనం తురుముకోవడం వల్ల బెల్లం అనేది గ్రైండ్ చేసుకోవడం అవసరం ఉండదు. ఇలా పౌడర్గా వస్తుంది. ఇలా ఉంటే చాలు, మరి ఫైన్ పౌడర్ అవసరం లేదు లడ్డుకి. లడ్డుకి కావాల్సినంతగా వస్తే చాలు. పూల్ మఖని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే బాదం, కాజు, వాల్నట్స్, ఖర్జూర్ వేయించుకోవాలి. ఖర్జూర్ అనేది ఇలా వేయించుకోవడం వల్ల మనకి ఈజీగా స్ప్లిట్ అవుతుంది. అంటే అది చాలా హార్డ్గా ఉంటుంది కదండి, అందుకని గ్రైండ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా ఖర్జూర్ని గ్రైండ్ చేసుకోవాలి. మరి ఫైన్ పౌడర్ అవసరం లేదు, ఇలా ఉంటే చాలు. బాదం, కాజు, వాల్నట్స్, పూల్ మఖని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మరి ఫైన్ పౌడర్ అవసరం లేదండి. కిస్మిస్, అంజీర్ పేస్ట్ చేసుకోవాలి. తర్వాత పూల్ మఖని, బాదం, కాజు, వాల్నట్స్, కిస్మిస్, అంజీర్ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత తాటి బెల్లం ముందుగా తురుము పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యాక లడ్డు చేసుకోవాలి. ఈ లడ్డు మనకి హెయిర్ లాస్ అనేది రెడ్యూస్ చేస్తుంది.
పిల్లలు కూడా చాలా ఎంతో ఇష్టంగా తింటారు. మనం ఈ dry fruits అండ్ పూల్ మఖని వేయించుకున్నాం కదండి, సో వన్ మంత్ వరకు ఇవి ఉంటుంది. మనం dry fruits వేయించుకోవడం వల్ల ఈ లడ్డు అనేది వన్ మంత్ వరకు ఉంటుందండి. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. పూల్ మఖని డ్రై ఫ్రూట్ లడ్డు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నేను డేట్స్ అనేది జస్ట్ గార్నిష్ కోసం పెట్టుకున్నానండి, మీరైతే స్కిప్ చేసుకోవచ్చు. చూసారు కదండి phool makhani dry fruit laddu ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching Rani Amma Kitchen channel. Please like, subscribe and share.